నమస్కారం, వి సెవెన్ సిటీ news కు స్వాగతం. ప్రసిద్ధిగాంచిన tirupati వంటి పుణ్యక్షేత్రంలో మద్యాన్ని ఏరులై పారించి తద్వారా లబ్ధి పొందింది మీరు కాదా? నగరంలోని మద్యం షాపుల నుంచి ఒక్కో షాప్ నుంచి లక్షల రూపాయలు వసూలు చేసింది మీరు కాదా చెప్పండని Telugu Desam party నాయకులు ఊట్ల సురేంద్ర నాయకులు ప్రశ్నించారు. Tirupati press club ఆదివారం సాయంత్రం జరిగిన మీడియా సమావేశంలో టీడీపీ నాయకులతో కలిసి ఊట్ల సురేంద్ర నాయుడు మాట్లాడారు. గత ఐదు సంవత్సరాల కాలంలో tirupati పవిత్రత గుర్తు రాలేదని నిలదీశారు. చదువుకునే యువతను గంజాయి మత్తుకు బానిస చేసింది ఎవరో స్థానిక ప్రజలకు తెలుసని, నిజంగా tirupati ప్రజల అభివృద్ధి కోరుకున్నట్లయితే అరవై మూడు వేల ఓట్ల తేడాతో ఎందుకు ఓడిపోయారని ప్రశ్నించారు. ఈ విలేకరుల సమావేశంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు అవినయ్ రెడ్డి గారిని డైరెక్ట్గా నేను ఒకటే అడుగుతున్నా, గత ఐదు సంవత్సరాలలో మీరు ఈ tirupatiకి ఏమి అభివృద్ధి చేశారు? దాని మీద ఈరోజు అభివృద్ధి చేశామా లేదంటే tirupatiని నాశనం చేశామా? దాని మీద మీరు ఒకసారి అవలోకనం చేసుకోండి. అరవై మూడు వేల ఓట్లతో బయటూరు నుండి వచ్చిన అతను ఇక్కడ గెలిచాడు అంటే మనం ఎందుకు ఓడిపోయినాము? మనం గత ఐదు సంవత్సరాలలో ఇదే మాదిరి డ్రామాలు వేసే కదా మనల్ని ఓడించారు ప్రజలు అనేది ఒకసారి అవలోకనం చేసుకుంటే మీలో మార్పు వచ్చినట్టు ప్రజలు నమ్ముతారు. మీరు అది లేకుండా మీలో మార్పు రాలేదు అని ప్రజలు ఇప్పటికే అంటున్నారు. మీరు చేయాల్సింది ఏం చేయాలో తెలిసినా, నేను అధికారంలో ఉండేటప్పుడు ఏదైతే ఈ టీడీఆర్ బాండ్ల కుంభకోణంలో చాలామంది భూములు నేను కొట్టేశాను, దీంట్లో డబ్బులు నేను దొబ్బేశాను, వాళ్ళు రోడ్డు మీద పడి ఉండారు, వాళ్ళకి న్యాయం చేయండి, మా వాళ్ళు తినేసినటువంటి టీడీఆర్ బాండ్లు క్యాన్సిల్ చేసి ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి న్యాయం చేయండి అని చెప్పి మీరు రోడ్డు మీద కూర్చొని మాట్లాడాలా, అది మాట్లాడాలా. దాని తరువాత గత ఐదు సంవత్సరాలలో మీరు ఎవరైతే కాలేజీ పిల్లలు ఉన్నారో ఈ పిల్లలందరినీ కూడా మత్తు మందుకు బానిసలు చేసి, గంజాయికి బానిసలు చేసి, ఏదైతే నిషేధ వస్తువులు ఉన్నాయో వాటికన్నిటినీ కూడా బానిసలు చేసేసి ఈరోజు కూడా వాళ్ళు ఇక్కడ మత్తు మందు దొరకలేదని చెప్పి రోడ్ల మీద విలవిలలాడిపోతున్నారు చూడు, ఆ మత్తుకు బానిసైన వాళ్ళు. వాళ్ళ తల్లిదండ్రులకు సమాధానం చెప్పండి. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మత్తు మందు దొరకనీయకుండా చేసేసింది కూటమి ప్రభుత్వం. దీని మీద నేను ధర్నా చేస్తాను, ఎందుకు మత్తు మందు ఈయనకుండా చేశారు మా పిల్లలకి, మా పిల్లలకి అలవాటు చేసినాం కదా మేము, కాబట్టి ఆ అలవాటుని మళ్ళా మీరు కొనసాగించండి అని చెప్పి ధర్నా చెయ్యి, దాని మీద చెయ్యా. ఇప్పుడు మీరు గత ఐదు సంవత్సరాలు నలభై సంవత్సరాల లోపల ఉన్నటువంటి యువకులు మీరిచ్చినటువంటి నాసిరకం మందు తాగి ఎంతమంది చనిపోయారు? ఆ చనిపోయినటువంటి బిడ్డలకి బాధ్యత ఎవరు వహిస్తారు? దాని మీద ఒకసారి ఆలోచించు. ఈరోజు తెల్లవారితో ఆరు నుండి ఆరు పది లోపల మీరు మీరు వీడియో వీడియో పెట్టారు. ఆరు నుండి రైల్వే స్టేషన్ స్టార్ట్ అయ్యి ఆరు పది వరకు జీవకోన చూసేసి పది షాపులు చూసేసినాడు అంటున్నారు. పది నిమిషాలలో నువ్వు జీ రైల్వే స్టేషన్ నుండి జీవకోన వరకు ఎట్టబోగలిగావు?
అంటే ఆల్రెడీ మీరు ప్లాన్ ఇది, ఏదైతే మీకు కావాల్సినటువంటి వైన్ షాపులు ఏవి ఉంటాయో ఆ వైన్ షాపుల్లో మీకు అనుకూలమైనటువంటి మనుషుల్ని ఏర్పాటు చేసుకొని అన్ని వైన్ షాపుల ముందర ఒక్కొక్క బాటలు పెట్టుకొని వాళ్ళు తాగుతూ ఉన్నట్టు నటించండి, నేను వచ్చి డ్రామా ప్లే చేస్తాను, దీన్ని వీడియో చేసేసి పెట్టేద్దాము, ఎవరైనా అమాయక ప్రజలు నమ్మేస్తారు అని చెప్పి డ్రామాలు వేస్తూ ఉంటే ప్రజలు ఎవరు అంత అమాయకులు లేరు తిరుపతిలో. ఆ విధంగా అమాయకులు అయింటే మీకు ఓటేసి ఉంటారు. అమాయకంగా నటిస్తున్నారు ప్రజలు గత ఐదు సంవత్సరాలలో మీరు ఇబ్బందులు పెడతారని. కాబట్టి ఓటుతో మీకు ఖచ్చితంగా గుణపాఠం చెప్పారు. మీరు దాన్ని ఒకసారి ఆలోచించండి. అరవై మూడు వేలతో నేను తిరుపతిలో పుట్టాను, తిరుపతిలో పెరిగినా, నేను ఇది చేసినా అది చేసినా ఏందో ఊదర కొట్టుకుంటాను కదా, ఊదర కొడితే నేను నాకు ఎందుకు ఓట్లు వేయలేదని దాని గురించి ఆలోచించుకో. నువ్వు మీ నాయన ఇద్దరు పక్క పక్కన కూర్చొని ఆలోచించుకోండి, ఎందుకు నాయన మనల్ని ఇంత ఓ తగ్గించి ఓట్లు వేసినారు, ఓ ఓడించినారు అని చెప్పి మీ నాయనకి చెప్పు, మీ నాయన అభిప్రాయం నీకు చెప్తాడు. ఇది వదిలేసి తెల్లవార్తలేసి పొద్దుపోతే ఇదే రామాయణం చంద్రబాబు నాయుడు జపం తప్ప ఇంకొక పని లేదు మీకు. కొంచెం అన్న ఆలోచించండి అయ్యా. ఈరోజు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మద్యం కుంభకోణం చేసేసి మీ వాళ్ళందరూ కూడా కసిరెడ్డి కాడ నుండి లోపల పోతా ఉన్నారు. లాస్ట్కు ఎవరైతే అంతిమంగా లబ్ధిదారుడు ఉన్నాడో అంతిమైన లబ్ధిదారు కూడా రేపు ఎల్లుండో పోతాడు, చుట్టూరు బిగిస్తా ఉంది ఉచ్చు. దాన్ని డైవర్ట్ చేసేదానికి మీరు డ్రామాలు ఆడుతున్నారు. ఇక్కడ ఎక్కడ తెరిచారు మీరు చూపించు. మీరు పెట్టిన వీడియోలోనే ఏడైనా ఒక వైన్ షాపు తెరిచిందా, ఒక బారు తెరిచిందా? ఈ విధంగా మాట్లాడేదానివల్ల ఈ వైన్ షాపులు కానీ అదే బార్లు మెయింటైన్ చేస్తున్నటువంటి వీళ్ళందరూ యజమానులందరూ కూడా మీ మీద పరువు నష్టం దావా వేయాలని ఉన్నారు. పన్నెండు గంటల పది నిమిషాలకు తెరిచి ఉండారు అని కొన్ని బార్ల మీద చూపిస్తున్నారు. మీరు లైవ్ వీడియో పెట్టారా? లైవ్ అక్కడ నుండి ఫోటోలు తీసి పెట్టాలి కదా మీరు. అట్లుంటే ఏదన్నా కొంచెం అర్థం ఉండాలి ఒక మాట మాట్లాడితే, కొంచెం జ్ఞానం తెచ్చుకోండి. వయసు చిన్న వయసు మీది, ఇంకా చాలా ఉంది రాజకీయ భవిష్యత్తు మీకు. ఈ విధంగా చేస్తే మీకు రాజకీయ భవిష్యత్తు కాదు కదా, ప్రజలు ఎవరు మిమ్మల్ని కార్పొరేటర్కి ఎక్కువ డిప్యూటీ మేయర్కి తక్కువ చేసినారు ఇప్పుడు. కాబట్టి కొంచెం తగ్గించుకోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వం పారదర్శకంగా ఈరోజు పరిపాలన చేస్తూ ఉంది. మా ధ్యేయం ఒకటే అండి, తిరుమల తిరుపతి పవిత్రతను కాపాడాలి. తిరుపతిలో మాకిచ్చినటువంటి మెజారిటీని ఒళ్ళు దగ్గర పెట్టుకొని మేము పనిచేస్తున్నాం, ఎక్కడా కూడా డీవియేషన్ చేయట్లా. మీరు చేసినటువంటి పాపాలను కడగడానికే మాకు సరిపోతూ ఉంది ఈరోజు. మీరు విద్యార్థులందరినీ కూడా, చదువుకునే పిల్లకాయలందరినీ కూడా మత్తు మందుకు బానిసలు చేసేసి వాళ్ళు పదకొండు నెలలైనా కూడా ఆ బానిస దానికనుండి బయటపడలేకపోతున్నారు. ఒకసారి మత్తు మందుకు బానిస అయితే వాళ్ళ జీవితాంతం బయటపడలేని పరిస్థితి. వాళ్ళందరినీ తీసుకువెళ్ళి రీహాబిలేషన్ సెంటర్లో పెట్టి వాళ్ళని మళ్ళా వాళ్ళ తల్లిదండ్రులకు మంచి పౌరులుగా తీర్చిదిద్ది వాళ్ళని అప్పగించే బాధ్యత Telugu Desam ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తీసుకుంటా ఉంది. కాబట్టి మీరు ఈ డ్రామాలు ఆపేసి ఇంకన్నా మంచి సూచన చేయండి.
తప్పులేదు. ఏదైనా కూటమి ప్రభుత్వం ప్రజలకు అన్యాయం చేస్తూ ఉన్నా, ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నా, ఈ కార్యక్రమాలు చేసింది ఇది తప్పు అని చెప్పి నిజాయితీగా చూపించండి, మేము కూడా దాన్ని శిరసా వహిస్తాం. అట్ట లేకుండా ఈ విధంగా డ్రామాలు మాత్రం ఆపాలని చెప్పి కూడా ఈరోజు వైసీపీ నాయకుల్ని డిమాండ్ చేస్తున్నాను నేను.